తమ డిమాండ్లు పరిష్కరించాలని గత నెల పన్నెండు నుండి పదిహేనవ తేదీ వరకు నాలుగు రోజులు సమ్మెచేసిన తపాలా ఉద్యోగులను విధుల నుండి తొలగించడం దారుణమని ఆల్ ఇండియా గ్రామీణ డాక్ సేవక్స్ యూనియన్ ఏఐజీడీఎస్యు మాజీ అధ్యక్షులు బివిరావు ఆందోళన వ్యక్తం చేశారు. నాలుగు రోజుల సమ్మె ద్వారా ఏం సాధించాం, ఏం నష్టపోయామన్న అంశంపై సమీక్ష జరిపేందుకు ఆదివారం స్థానిక పెద్ద పోస్టాఫీస్ వద్ద డివిజన్ స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బివిరావు ముఖ్య అతిథిగా మాట్లాడుతూ నాలుగు రోజుల సమ్మెపై ప్రభుత్వం సానుకూలంగా స్పందించకుండా కఠిన వైఖరి అవలంబించడంతో కార్మికులు నష్టపోయే పరిస్థితి ఎదురయ్యిందన్నారు. ప్రభుత్వం అణచివేత ధోరణి అవలంబిస్తూ క్రమశిక్షణా చర్యల్లో భాగంగా ఏడు వేల ఎనిమిది వందల మంది కార్మికులను తొలగిస్తూ నిర్ణయం తీసుకుందన్నారు. ఇందులో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో పన్నెండు వందల మంది కార్మికులను తొలగించడం జరిగిందన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నత స్థాయి అధికారులతో మాట్లాడటంతో కార్మికుల తొలగింపు ప్రక్రియను విరమించారని, అయితే దీనివల్ల కార్మికులకు పూర్తిగా ప్రమాదం తప్పలేదని భావించాలన్నారు. రాజమండ్రి డివిజన్ అధ్యక్షులు బివి రమణ, కార్యదర్శి పి భూలోకం, రాష్ట్ర సంఘ నాయకులు Pepakayala Veerraju, A Lakshmikanthareddy, K Padmarani, V V Ramakrishna, K V Durgaprasad, V Sasibhushan Rao తదితరులు పాల్గొన్నారు.
తపాలా శాఖలో పనిచేస్తున్న రెండు లక్షల డెబ్బై వేల మంది గ్రామీణ తపాలా ఉద్యోగులకు కమలేష్ చంద్ర కమిటీ సిఫార్సులు అమలు చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని, డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్ని డిమాండ్ చేస్తూ దేశవ్యాప్తంగా G D S postal joint committee for action ఆధ్వర్యంలో పన్నెండు పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుంచి పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై మూడు వరకు నిరవధిక సమ్మె చేయటం జరిగింది. దాదాపుగా ఈ సమ్మెలో గ్రామీణ తపాలా ఉద్యోగులు ఎనభై శాతం పైగా పాల్గొనటం, ఈ సమ్మెలో డిమాండ్లు నెరవేరుతాయని చెప్పేసి ఆశించడం కూడా జరిగింది. దురదృష్టవశాత్తు ఈ సమ్మె మీద ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా కొన్ని కఠినమైనటువంటి చర్యలు తీసుకొని అణిచివేయటానికి ప్రయత్నం చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఇంతవరకు భారతదేశ చరిత్రలో తపాలా ఉద్యోగులు కానీ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కానీ సమ్మె చేసిన సందర్భాల్లో డిమాండ్లు నెరవేర్చకపోతే నెరవేర్చకపోయారు కానీ ఎటువంటి క్రమశిక్షణ చర్యలు తీసుకోవటం అనేటువంటిది జరగల. ఈ సమ్మె సందర్భంగా భారతదేశం మొత్తం మీద దాదాపుగా ఒక ఏడెనిమిది వేల మంది జీడిఎస్ ఉద్యోగుల్ని ఉద్యోగాల్లో నుంచి తొలగించడం జరిగింది. మన పక్కనున్నటువంటి రాష్ట్రం తెలంగాణలో పన్నెండు వందల మందిని సమ్మె చేసిన మూడో రోజే ఉద్యోగాల నుంచి తొలగించడం జరిగింది. అదేవిధంగా మన రాష్ట్రంలో వచ్చేటప్పటికీ ఉద్యోగాల నుంచి తొలగిస్తామని చెప్పేసి నోటీసులు ఇవ్వటం జరిగింది. ప్రస్తుతానికైతే ఇక్కడ ఉన్నటువంటి ఉన్నతాధికారులతో మాట్లాడి వాళ్ళ మీద తొలగింపు చర్యలు అనేటువంటిది నిలుపుదల చేశాం. కానీ అది ఎంతవరకు నిలబడుతుంది అనేటువంటిది కూడా అనుమానమైనటువంటి పరిస్థితి. సమ్మె వల్ల అయితే ఫలితం పొందలేకపోయాం. అది కేంద్ర నాయకత్వం యొక్క వైఫల్యం కానివ్వండి, సమ్మెను సరిగ్గా నడిపేటువంటి విధానం ఆలోచన లోపం వల్ల కానివ్వండి, జీడిఎస్ ఉద్యోగులు బాగా నష్టపోయారు. నష్టపోవటమే కాకుండా రేపు ఇంకా ఏదైనా తీవ్రమైనటువంటి చర్యలు వీళ్ళ మీద ఉంటాయనేటువంటిది ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి. ఈ మా యూనియన్ జనరల్ సెక్రటరీ మాధవయ్య గారికి ఆ ఛార్జ్ షీట్ని కూడా విత్డ్రా చేసుకోవాలని చెప్పేసి రూల్ టెన్ బి ఛార్జ్ షీట్ని, ఇంకా ఎవరికైనా rule ten B charge sheets ఇస్తే అవి కూడా విత్డ్రా చేసుకోవాలని చెప్పి ఈ సమావేశం డిమాండ్ చేస్తాము.